అల్లుడు కారులో వద్దల్లుడు, ఇంటికి వెళ్ళాక చూసుకుందాం అని అంది అత్తగారు. ఈ కథ మొదటి భాగం ఇది. మూర్తిగారు సుజాత దంపతులకు ఒక్కగానొక్క కూతురు రమ్య. రమ్య చాలా అందంగా ఉంటుంది. రమ్య పెళ్ళిడికి రావటంతో మంచి సంబంధాలు చూస్తున్నారు. ఒకరోజు రమ్యని చూసేందుకు పట్నం నుంచి రవి వచ్చాడు. రవి కూడా ఒక పెళ్ళిళ్ళ పేరయ్య మాత్రమే వచ్చాడు. మూర్తిగారు భార్య వాకిట్లోకి ఎదురొచ్చి కాళ్ళు కడుక్కో బాబు అని చెంబుతో నీళ్లు ఇచ్చింది. అప్పుడే రవి సుజాతను చూశాడు. అబ్బా, ఎవరివిడ ఇంత అందంగా ఉంది, మా అత్తగారే అయి ఉంటుంది. తల్లి ఎంత అందంగా ఉందంటే పెళ్ళి ఇంకెంత అందంగా ఉంటుందో అనుకుంటూ అలా ఆమెని నిలబడి చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు పెళ్ళిళ్ళ పేరయ్య కాళ్ళు కడుక్కో బాబు అని అన్నాడు. అప్పుడు మైకం నుండి బయటకు వచ్చిన రవి కాళ్ళు శుభ్రంగా కడుక్కుని ఇంట్లోకి వెళ్ళాడు. అప్పుడు మూర్తి గారు, ఒక్కడవే వచ్చావా బాబు, అమ్మా నాన్నని తీసుకుని రాలేదే అని అడిగారు. అప్పుడు పేరయ్య, నేను ఎలా అంటున్నానని ఏమీ అనుకోకండి. ఈ సంబంధం ఖాయమైతే మీ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరు. అత్తగారు పోరు ఉండదు, ఆడపడుచు పోరు ఉండదు, అలాంటివి ఏమీ ఉండవు. ఈ అబ్బాయికి అమ్మ నాన్న లేరు, పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. అలాగే పట్నంలో 2 అంతస్తుల డాబా కూడా ఉంది. చాలా బుద్ధిమంతుడు, ఎలాంటి అలవాట్లు లేవు. కావాలంటే మీరే ఎంక్వైరీ చేయించుకోండి అని అన్నాడు పేరయ్య. రవి మాత్రం కాబోయే అత్తగారి వైపే కన్నార్పకుండా అలా చూస్తూ ఉన్నాడు. మావయ్య, నీకెక్కడో పుట్టుమచ్చ ఉంది, లేదంటే నీలాంటి వాడికి ఇంత అందమైన భార్య, అదృష్టవంతుడివి పో అని మనసులో అనుకున్నాడు. అప్పుడు సుజాత గదిలోకి వెళ్ళింది. గదిలో రమ్య స్నేహితులు ఆమెను అందంగా అలంకరించారు. అప్పుడు సుజాత, నా తల్లే, నా దిష్టే తగిలేలా ఉందని తన చేతులతో మెటుకులు విరిచింది. ఆ గదిలో రమ్య స్నేహితురాళ్ళు చాలామంది ఉన్నారు. అందమైన అమ్మాయిల్ని మీరు ఇక్కడే ఉండండి, బయటికి రావద్దని చెప్పి, అసలు ఏమాత్రం బాగాలేని అమ్మాయిలతో మీరు రమ్యని బయటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పింది. అప్పుడు వారు రమ్యని హాల్లోకి తీసుకుని వచ్చారు. అందంగా ఉన్న అమ్మాయిలేమో కిటికీలోంచి అబ్బాయిని చూస్తూ నవ్వుకుంటున్నారు. అప్పుడు యావరేజ్గా ఉన్న అమ్మాయిలు రమ్యని తీసుకొచ్చి రవి ముందు నిలబెట్టారు. రమ్యని చూసిన రవి, అబ్బా అమ్మాయి చాలా బాగుంది అని అనుకున్నాడు. తల్లి కూతురు ఇద్దరు పిటపిటలాడిపోతున్నారు. జడలు బాగా పొడవు పెంచారు అని అనుకున్నాడు. తల్లి కూతురు ఇద్దరిని చూడటానికి నా రెండు కళ్ళు చాలటం లేదు అని అనుకున్నాడు. అప్పుడు సుజాత, అమ్మ రమ్య, అబ్బాయికి కూల్ డ్రింక్ ఇవ్వమ్మా అని అంది. అప్పుడే కూల్ డ్రింక్ ఇస్తూ రవిని దగ్గరగా చూసింది రమ్య. అప్పుడు రవి రమ్య అందాల వైపు చూశాడు. ఒక్కసారిగా తుల్లిపడిన రమ్య లేచి నించుంది. ఈ మగాళ్ళంతా ఇంతే, ముఖం చూడకుండా ఎక్కడెక్కడో చూస్తారు అని అనుకుంది మనసులో. అప్పుడు పేరయ్య, అమ్మాయి నీకు నచ్చిందా బాబు అని అన్నాడు. అమ్మాయి నాకు బాగా నచ్చింది అని అన్నాడు రవి. అలాగే రమ్యకు కూడా అబ్బాయి నచ్చడంతో సంబంధం ఖాయం చేసేశారు. ఒక మంచి ముహూర్తాన ఇద్దరికి వివాహం జరిపించేశారు. ఆ తర్వాత అసలైన ఘట్టం రానే వచ్చింది. గదంతా పూలతో అందంగా అలంకరించారు. సుజాత అల్లుడిని చూసి, నా కూతురు వీడితో ఎలా వేగుతుందో ఏంటో, వీడి వాలకం చూస్తుంటే ఎప్పటి నుంచో మంచి కరువుతోని ఆకలితోని ఉన్నట్టుగా ఉన్నాడు. అసలే నా కూతురు సుకుమారంగా పెరిగిన పిల్ల, అసలు నిద్రకు ఆగలేదు. వీడి ముఖం చూస్తుంటే అసలు నిద్రపోనిచ్చిలానే లేడు. వీడితో ఎలా వేగుతుందో ఏంటో అని భయపడుతుంది తల్లి. అదే విషయం తన భర్తతో కూడా చెప్పింది. అప్పుడు మూర్తి గారు, అలాంటి భర్త దొరకటం దాని అదృష్టమే కదే అని అన్నాడు. అవును నిజమే, అలాంటి భర్త దొరకటం అదృష్టం ఉండాలి. నాకు ఆ అదృష్టం దక్కలేదు అని అంది సుజాత. ఇంకెప్పుడు అస్తమాను నువ్వు నా మీద పడి ఏడుస్తావు అని అన్నాడు మూర్తి గారు. మరి ఏడవనా, నేను అన్న దాంట్లో తప్పేముంది, ఉన్నమాట కదే అన్నాను అని అంది భార్య. మీరేదో పెద్ద వ్యవసాయం చేసేస్తారు, పొడి చేస్తారని బంగారం లాంటి నా ఎకరం భూమిని తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టారు మా అమ్మ నాన్న. మీకేమో పొలంలో పడుకోవటం తప్ప వ్యవసాయం చేయటం రాదు. ఏదో అతి కష్టం మీద ఒక విత్తనం నాటారు అంతే, మళ్ళీ నా తోటని పండించలేకపోయారు అని బాధపడింది సుజాత. అబ్బా, శుభమాని సంతోషంగా ఉండవలసిన టైంలో నీ నసేంటే? ఏదో ఒకరోజు సరైన పంట పండించి నీ కరువు మొత్తం తీర్చేస్తానులే అని అన్నాడు మూర్తి. ఆ మాటలే తప్ప చేతల్లో ఏమీ ఉండదు అని ముట్టు తిప్పుకుని వెళ్ళి పడుకుంది సుజాత. ఇంతలో పక్క గదిలో అల్లుడు పని మొదలు పెట్టేశాడు. అల్లుడు పొలంలో బాగా పిచికారీ చేస్తున్నాడు. అదంతా పక్క గదిలో ఉన్న అత్తగారికి వినిపిస్తుంది. అప్పుడు భర్తతో, ఏవండి, నా పొలానికి నీరు పెట్టి చాలా కాలం అవుతుందండి, కొంచెం నీరు పెట్టండి అని అంది. ఒసే, కూతురు పెళ్లి కోసం తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాను, కొంచెం రెస్ట్ తీసుకోనివ్వు అని అన్నాడు. రెస్ట్, మీకు అన్ని పనులు చేయటానికి ఓపిక ఉంటుంది, కానీ నా పొలం దగ్గరికి వచ్చేసరికి మీకు ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుంది అని అంది ఏడుస్తూ. సర్లేండి, పొద్దున్నే లేచి వెళ్ళి కాస్త జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు తీసుకుని రండి అని అంది. ఎందుకే?
ఇప్పుడు పెళ్లి పనులు చేసి బాగా అలసిపోయాను కదా, బలం కోసం నేను తినేందుకు తెమ్మంటున్నావా అని అన్నాడు మూర్తిగారు. అదొకటే తక్కువ మీకు, మీరు తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే, అవి అల్లుడి కోసం. బాగా పొలం పని చేసి అలసిపోతాడు కదా, నా కూతురు పొలాన్ని బాగా చూసుకోవాలంటే అల్లుడు బలంగా ఉండాలి కదా, అందుకే తీసుకుని రమ్మని అంటున్నాను, పొద్దున్నే లేచి వెళ్ళి తీసుకుని రండి అని అంది. అబ్బా సరేనే లేవే, నా నిద్ర పాడు చేయకు, నేను పడుకుంటానని పడుకున్నాడు మూర్తి. అప్పుడు సుజాత, ఏంటో ఈ ఊళ్ళో ఉన్న కుర్ర వాళ్ళందరూ నా వైపు ఎంతో ఆకలిగా చూస్తూ ఉంటారు పాపం, వాళ్ళు తిందామని నేను ఈయనకి వండి పెట్టినా ఈయనేమో తినలేకపోతున్నాడు, పొరుగింటి వాళ్ళేమో తినాలని ఆశపడుతున్నారు, వాళ్ళకేమో వండించలేకపోతున్నాను, ఏంటో నా జీవితం అనుకుంటూ ఓ పక్కకు తిరిగి పడుకుంది. అలా ఆ 3 రాత్రులు గడిచాక కూతురుని అల్లుడి చేతిలో పెట్టి, జాగ్రత్తగా చూసుకో బాబు, ఇక దీని బాధ్యత నీదే, కళ్ళల్లో పెట్టి చూసుకో అని అంది అత్తగారు. అలాగే అత్తయ్య, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని అన్నాడు అల్లుడు. అలా కూతురు అల్లుడు ఇద్దరు కారులో వెళ్ళిపోయారు. అప్పుడు సుజాత ఏడుస్తూ భర్తను పట్టుకుంది. అక్కడ పట్నంలో కొత్త ఇంట్లో రవి రమ్య ఇద్దరు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. తల్లేమో ప్రతిరోజు ఫోన్ చేసి కూతురు క్షేమ సమాచారాలు కనుక్కుంటూ ఉండేది. ఇంతలో ఓ రోజు అత్తవారి ఊరికి పని మీద వచ్చాడు అల్లుడు. పని అయిపోయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళాడు. అల్లుడికి సకల మర్యాదలు చేసింది అత్తగారు. అప్పుడు రవి, అత్తయ్య మావయ్య, మీ అమ్మాయి మీకోసం బెంగ పెట్టుకుంది, ఒక 2 రోజులు ఉండి వద్దురు గాని రండి మన కారులో వెళ్దాము అని అన్నాడు. అప్పుడు మూర్తి గారు, నాకు పొలం పనులు ఉన్నాయి బాబు, ఇది వస్తానంటే అదే మీ అత్తగారిని తీసుకుని వెళ్ళు అని అన్నాడు. అప్పుడు సుజాత, మరి మీకు భోజనం అండి అని అంది. ఓ 2 రోజులు నా తిప్పలేవో నేను పడతాను లేవే, అది బెంగ పెట్టుకుంది అంటున్నారు కదా అల్లుడు గారు, వెళ్ళి చూసిరా అని అన్నాడు మూర్తిగారు. అప్పుడు సుజాత వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి బ్యాగ్లో తన బట్టలు సర్దుకుంది. బయటికి వచ్చి జాగ్రత్తగా ఉండండి మీరు అని భర్తకు చెప్పి వెళ్ళి కారులో ముందు సీట్లో కూర్చుంది. అప్పుడు అల్లుడు మావయ్యకు బాయ్ చెప్పి వెళ్ళి కారులో కూర్చుని డ్రైవింగ్ చేస్తూ అత్తగారితో మాట్లాడుతూ అలా పంట పొలాల మధ్యనే వెళ్తున్నారు. అది అసలే గతుకుల రోడ్డు కావటంతో కారు గేరు వేస్తున్నప్పుడు అల్లుడి చెయ్యి అత్తగారికి తాకింది. ఒక్కసారిగా సుజాతకు పంట పొలంలో ఇంజిన్ ఆన్ చేసి పొలమంతా నీరు పెట్టినట్టు అనిపించింది. అప్పుడు అల్లుడికి కూడా ఏదోలా అనిపించింది.
అత్తగారిలో కలిగిన మార్పులు అల్లుడు గమనించాడు. కావాలని మళ్ళీ మళ్ళీ కారు గేర్లు మారుస్తూ తాకుతున్నాడు. కావాలని ఒక పెద్ద గుంటలో అల్లుడు వైపు ఉండే కారు చక్రం గుంటలో పడేలా చేశాడు. దాంతో కారు ఒక్కసారిగా అల్లుడు వైపు ఒరిగింది. సుజాత ఒక్కసారిగా రవి మీద పడింది. ఇదే మంచి అవకాశమని భావించిన రవి దొండపళ్ళకి గాఢంగా ఒకటి ఇచ్చేశాడు. అప్పుడు సుజాత మైకంలోకి వెళ్ళిపోయింది. దూరంగా పంట పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళని చూసింది. అప్పుడు రవిని నెట్టేసింది. అప్పుడు అల్లుడు దగ్గరికి జరుగుతున్నాడు. అప్పుడు అత్త, అల్లుడు ఇక్కడ వద్దు, ఇంటికి వెళ్ళాక చూసుకుందాం అని అంది. సరే అలాగే అని ఇంటికి వెళ్ళే ముందు ఒక్కసారి ఒక మంచి హోటల్లోకి వెళ్ళి శుభ్రంగా భోజనం చేసి ఆకలి తీర్చుకుని వెళ్దాం అత్తయ్య అని అన్నాడు. సరే నీ ఇష్టం అంటూ సిగ్గుపడుతూ తల ఊపింది. అప్పుడు రవి వేగంగా కారుని పట్నంలో ఉన్న హోటల్కి తీసుకుని వెళ్ళాడు.